కడపలో ఉన్న కనకదుర్గమ్మ దర్శనం చేసుకొని నెక్స్ట్ పుష్పగిరికి అయితే బయలుదేరాము. మీరు ఎప్పుడైనా పుష్పగిరికి వెళ్ళారా? ఇది వచ్చేసి కడప టు ప్రొద్దుటూరు వెళ్లే రూట్ లో చెన్నూరు తర్వాతే వస్తుంది ఇది. నాకైతే ఈ ప్లేస్ నా చిన్నప్పటి నుంచి తెలుసు, ఎందుకంటే మా స్కూల్లో టూర్ కి 2 టైమ్స్ తీసుకొని వచ్చారు ఈ ప్లేస్ కి. మా చిన్నప్పుడు స్కూల్ ట్రిప్ అంటే ఈ పుష్పగిరినే మెయిన్ గా పుష్పగిరికి తీసుకొచ్చే వాళ్ళు. నెక్స్ట్ కడపలో ఉన్న శిల్పారామం కూడా తీసుకొని వచ్చేవాళ్ళు. ఈ టెంపుల్ చాలా పురాతనమైంది. అసలు మనం శిల్పాలు చూసుకుంటే ఎంత ఓల్డ్, ఇప్పుడైతే అలాంటి శిలలు ఎవరు చెక్కలేరు. గుడి బయట దీపాలు పెట్టుకొని నెక్స్ట్ గుళ్ళో దర్శనం చేసుకున్నాము. అప్పటికే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. కొంచెం సేపు గుళ్ళోనే కూర్చొని ఇంకా చుట్టూరు ఉన్న శిల్పాలు చూస్తూ ఉన్నాము. ఆ కాలంలో చూడండి అసలు ఏనుగుల్ని సింహాల్ని ఎంత నీట్ గా చెక్కారో, ఇంకా రాజులు గుర్రాల మీద పోయేది కూడా ఎంత బాగా చెక్కారో. ఈ గుడి వెనకల ఏరు ఉంటది. ఈ ఏరు వచ్చేసి కాశీలో కలుస్తుందంట. వర్షాలు చాలా బాగా పడ్డాయి కదా, వాటర్ ఎక్కువ ఉన్నాయి. మేము వెళ్ళిన రోజు కాకుండా దాని ముందు రోజు ఒకరు మునిగిపోయారంట. అసలు వాళ్ళు ఇప్పటి వరకు కనిపించలేదంట. అసలు ఇసుక ఉంటుంది మొత్తము, లోపలని సుడిగుండాలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండాలి ఆ ప్లేస్ కి వెళ్తే. పక్కనే చూడండి చేపలు పడుతున్నారు. అసలు ఎన్ని ఎన్ని చేపలు వస్తున్నాయి వాళ్ళు పడుతుంటే. ఇంకా దర్శనం చేసేసుకొని ఇంక ఇంటికైతే.